హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఇంటి దగ్గర ఉన్న మినీ గార్డెన్. దీంట్లో మేము కొత్తిమీర, మెంతెం కూర అలాంటివి వేసుకున్నాం. ఇది మెంతెం కూర. ఈరోజు నేను మెంతెం కూర పప్పు చేస్తున్నాను, అందుకోసమే ఇది తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ ఆకుకూరను మనం నీట్గా కడుక్కోవాలండి, ఎందుకంటే పురుగులు ఉంటాయి కాబట్టి. మనం నీట్గా కడుక్కోవడం వల్ల మట్టి అనేది కూడా వచ్చేస్తుంది మొత్తం. చూడండి, నీళ్ళు మొత్తం ఎలా బ్లాక్ అయ్యాయో, మట్టి కలర్ అంత మట్టి ఉందన్నమాట. ఆ మట్టి మొత్తం బయటకు వచ్చేసింది వాష్ చేసుకోవడం వల్ల. సో మనం బాగా వాష్ చేసుకోవాలండి. అలా కడిగి పెట్టుకున్న మెంతం కూరని ఇలా చిన్న చిన్నగా చేసుకోవాలి. దీని తర్వాత మనం పప్పులకు వేసుకోవచ్చు దీన్ని.
సో ఫ్రెండ్స్, నేను యూట్యూబ్కి కొత్త, so please do subscribe, share. Bye bye.